మాత్రే నమః. కార్తీక మాసం యొక్క గొప్పతనం గురించి, విశేషం గురించి జనక మహారాజుకు వశిష్ఠ మహాముని వివరిస్తూ, జనక మహారాజా, ఈ కార్తీక మాసంలో వచ్చేటటువంటి శుద్ధ ఏకాదశికి ఉత్థాన ఏకాదశి అని పేరు. ఆషాఢ మాసంలో వచ్చేటటువంటి శుద్ధ ఏకాదశికి శయన ఏకాదశి అని పేరు. అందుకని ఆషాఢ మాసంలో వచ్చే ఏకాదశికి విష్ణుమూర్తి శయనించి క్షీరసాగరంలో కార్తీక శుద్ధ ఏకాదశికి లేస్తాడు. కాబట్టి ఈ నాలుగు నెలలకు కూడా చాతుర్మాసములు అని పేరు, చాతుర్మాస దీక్ష అని పేరు. ఈ చాతుర్మాస దీక్షని నియమంగా చేసుకునేటటువంటి వారికి కొన్ని రూల్స్ ఉన్నాయి. దాని ప్రకారం వాళ్ళు ఈ చాతుర్మాస్య దీక్షని కొనసాగించాలి. అలాగే ఈ చాతుర్మాసాలు అయిపోయిన తర్వాత వచ్చేటటువంటి ఈ మాసానికి కార్తీక మాసం అని చెప్పి అనుకుంటున్నాం కదా మనం. యథార్థానికి విష్ణుమూర్తి నిద్రపోతాడు అనుకుంటాం, కానీ నిద్రపోడు, నిద్రాముద్రతో నిఖిల జగతిని రక్షిస్తూ ఉంటాడు. కాబట్టి ఎవరైతే ఈ ఆషాఢ మాసం దగ్గర నుంచి మొదలుపెట్టి శ్రావణం, భాద్రపదం, ఆశ్వయుజం, కార్తీకం ఉపాసనా కాలం ఉందో దీన్ని జాగ్రత్తగా వినియోగించుకుంటారో వాళ్ళకి విశేషమైనటువంటి ఫలితం కలుగుతుంది అని చెప్పాడు. ఒకానొకప్పుడు విష్ణుమూర్తి వైకుంఠంలో ఉండగా నారద మహాముని వచ్చాడు. వచ్చేటప్పుడు నారద మహాముని లక్ష్మీదేవి అడిగిందిట, నారద, లోకమంతా కూడా క్షేమమే కదా, భూలోకంలో జనులందరూ కూడా బాగానే ఉన్నారు కదా, సుఖ సంతోషాలతో ఉన్నారు కదా అంటే, అమ్మా భూలోకంలో జనులు నానా భ్రష్టు పట్టేశారమ్మా, కాబట్టి వాళ్ళు ఎవరిని చేసేటటువంటి విశేషంగా లేరు, ఎవరిని పట్టించుకునే విశేషంగా లేరు, ఎవరిష్టం వచ్చినట్టుగా వాళ్ళు ఉన్నారు, ఇష్టం వచ్చినటువంటి క్షుద్ర దేవతల యొక్క ఆరాధన చేస్తున్నారు, ఎవరూ మనశ్శాంతిగా ఉండట్లేదు, పక్క వాళ్ళని ఉంచట్లేదు అని చెప్పేటప్పటికీ విష్ణుమూర్తి పాపం చాలా బాధపడి ఒక వృద్ధ బ్రాహ్మణ వేషాన్ని ధరించి భూలోకానికి వచ్చాడు. వచ్చి ఇల్లు తిరుగుతూ ఉంటే ఎవ్వరూ కూడా ఆయన పట్టించుకోలేదు. ఎవరి పూజలు వాళ్ళవే, ఎవరి క్షుద్రాచారం వాళ్ళదే, ఎవరి ఇష్టం వచ్చినట్టు తాగేవాడు తాగుతున్నాడు, తినేవాడు తింటున్నాడు. ఆ విధంగా ఉండేటప్పుడు ఆయన చాలా బాధపడుతూ విష్ణుమూర్తి నైమిషారణ్యంలో ప్రవేశించాడు. అక్కడ జ్ఞానసిద్ధుడు అనేటటువంటి ఒక మహామునికి జ్ఞానబోధ చేసేటప్పటికీ సంసారిక వ్యవహారాల గురించి అంతా కూడా విశేషం వివరించేటప్పటికీ ఆయన జ్ఞానసిద్ధుడు అనేటటువంటి ఆ మహానుభావుడు తన యొక్క స్నేహితులు ఋషులు అందరితోనూ కలిసి విష్ణుమూర్తిని ధ్యానం చేశాట. శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం విశ్వాకారం గగన సదృశం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం యోగి హృద్యానగమ్యం వందే విష్ణుం భవభయహరం సర్వలోకైకనాథం అని విష్ణుమూర్తిని ధ్యానం చేసేటప్పటికీ విష్ణుమూర్తి ఈ కార్తీక మాస విశేషం గురించి, ఆచార వ్యవహారాల గురించి, చేసుకోవలసినటువంటి పూజల గురించి, పాటించాల్సినటువంటి ధర్మాల గురించి అంతా కూడా బోధ చేసిన తర్వాత అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. కాబట్టి మహారాజా, ఎవరైతే ఈ విష్ణుమూర్తి చెప్పినటువంటి వచనాలు అలాగే ఈ ఋషులు పాటించినటువంటి ధర్మాలు పాటిస్తారో వాళ్ళకే విశేషమైనటువంటి ఫలితం ఉంటుంది అని చెప్పాడు. చెప్తూ మహారాజా, అగస్త్య మహాముని, అత్రి మహాముని వాళ్ళిద్దరికి ఒక సంవాదం జరిగింది, ఆ విశేషాలు కూడా చెప్తున్నాను విను అని చెప్పడం ప్రారంభించాడు. పూర్వకాలంలో అయోధ్య నగరాన్ని పురంజయుడు అని పేరుకున్నటువంటి మహారాజు గారు పరిపాలిస్తూ ఉండేవాడు. ఆయన చాలా కాలం రాజ్యాన్ని చాలా శ్రద్ధగా పరిపాలించినప్పటికీ కూడా కాలక్రమేణా గర్వం పెరిగిపోయి ఇష్టం వచ్చినట్టు ప్రవర్తిస్తూ తాను రాజుననే అహంకారం చేత పద్ధతులు పాటించక, ధర్మాల్ని పాటించక ప్రజల్ని పీడించడం మొదలుపెట్టాడు. ఆ విధంగా ఇతనికి ఉన్నటువంటి మంచి పేరు మొత్తం పోయేటప్పటికి చుట్టుపక్కల ఉన్నటువంటి రాజ్యాల రాజులు ఉంటారు కదా, కాంభోజ రాజు వీళ్ళందరూ కూడా ఏం చేశారంటే ఒక నలుగురు ఐదుగురు రాజులు కలిసి పురంజయుడి మీద యుద్ధానికి వచ్చారు. పురంజయుడు కూడా యుద్ధంకి సిద్ధంగా ఉండి వాళ్ళతో యుద్ధం చేశాడు. చెయ్యగా చేయగా చేయగా కొంతకాలానికి ఆ యుద్ధంలో పురంజయుడు ఓడిపోయాడు. ఓడిపోయి యుద్ధరంగం నుంచి తప్పించుకుని రహస్య మార్గాన బయలుదేరి ఒకానొక ప్రాంతానికి చేరుకున్నాడు. చేరుకునేటప్పుడు అక్కడ వశిష్ఠుల వారు వచ్చి, పురంజయ, అసలు నువ్వు ఎటువంటి రాజువయ్యా, నీ వంశం ఎటువంటి వంశం, ఎంత గొప్ప వంశం, అనవసరంగా నువ్వు నీ పేరంతా చెడగొట్టుకున్నావు కదా, దీనంతటికీ కూడా కారణం నీలో ప్రవేశించినటువంటి అహంకారమే. కాబట్టి అహంకారాన్ని విడిచిపెట్టి కార్తీక మాసం వస్తోంది, కార్తీక వ్రతాన్ని ఆచరించు, కార్తీక దీపారాధన చేసుకో, నక్త వ్రతాన్ని ఆచరించి నీకంతా కూడా జయం కలుగుతుంది అనేటప్పటికీ ఈ పురంజయుడు ఎంతో భక్తి శ్రద్ధలతో కార్తీక వ్రతాన్ని ఆచరించి, కార్తీక వ్రతం అంటే ఏం లేదు, కార్తీక మాసంలో నియమాల్ని పాటించడం, దీపారాధన చేయడం, ఇంటి దేవుళ్ళని పూజించుకోవడం, అలాగే శివకేశవుల భేదం లేకుండా పూజించడం. ఆ విధంగా పూజించేటప్పటికీ మరలా ఆయన యొక్క శత్రువుల మీద ఆయనకు విజయం కలిగిందట. మరలా విజయలక్ష్మి వరించే తన యొక్క రాజ్యాన్ని కైవసం చేసుకున్నాడు. ఆ విధంగా రాజ్యపాలన చేస్తూ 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 ఉండగా ఒకానొక సమయంలో ఒక అశరీరవాణి వినపడిందట. మహారాజా, నీవు అయోధ్య నుంచి బయలుదేరి రాబోయేటటువంటి కార్తీక మాసాన్ని శ్రీరంగంలో ఆచరించు అనేటప్పటికీ తాను అక్కడి నుంచి బయలుదేరి శ్రీరంగం వెళ్ళి కార్తీక మాసం మొత్తం కూడా భక్తి శ్రద్ధలతో ఆచరించి విశేషమైనటువంటి యజ్ఞయాగాదుల్ని, దీపారాధనల్ని నిర్వహించి ఆ యొక్క శ్రీరంగనాథుడి యొక్క అనుగ్రహాన్ని పొంది అంత్యమున మోక్షాన్ని కూడా పొందాడు. ఉన్నంతకాలం ప్రజల్ని చక్కగా పరిపాలించాడు. కాబట్టి కుంభసంభవ అని అత్రి మహాముని, అగస్త్య మహాముని ఒకరికొకరి యొక్క విశేషాల గురించి చెప్పుకుంటున్నటువంటి విషయాన్ని జనక మహారాజుకి వశిష్ఠ మహాముని వివరించాట. కాబట్టి నేను అప్పుడు పురంజయుడికి చెప్పి ఈ కార్తీక వ్రతాన్ని కూడా ఆచరించమని చెప్పడం చేత, ఆ పురంజయుడు ఆచరించడం చేత అతనుకున్నటువంటి దరిద్రాలన్నీ కూడా వదిలిపోయి, అతనికి పట్టినటువంటి దరిద్రాలన్నీ కూడా వదిలిపోయి రాజ్యలక్ష్మి మరలా అతని వద్దకు చేరుకుంది. కాబట్టి మహారాజా, కార్తీక వ్రతానికి అంత విశేషం ఉంది. చాతుర్మాసాల్లోనూ కూడా ఈ కార్తీక మాసం ఉంది. అందులోనూ ప్రత్యేకించి ఆకామావై ఇది మాసాని అంటారు. కాబట్టి ఆషాఢమాసం, కార్తీక మాసం, తర్వాత మార్గశీర్ష మాసం, వైశాఖ మాసం, ఈ నాలుగు కూడా విశేషమైనటువంటి శక్తిని కలిగి ఉంటాయి. ఎవరైతే కార్తీక మాసంలో భక్తి శ్రద్ధలతో దీపారాధన చేస్తారో, కనీసం ఒక్క దీపమైనా రోజుకి వెలిగించుకుంటారో వాళ్ళకి వైకుంఠ ప్రాప్తి కలుగుతుంది. అందులో ఎటువంటి సందేహము లేదు. ఎందుకంటే కార్తీక మాసం హుషారుగా మొదలు పెడతారు. మొదలు పెట్టడం అంతా కూడా హుషారుగా. ఇంకా కార్తీక మాసం వస్తుంటే ఏదో సాధించబోతున్నాం, ఏదో వచ్చేస్తుంది అన్నట్టుగా మొదలెడతారు. పౌర్ణమితోటి ఆ హుషారంతా కూడా పూర్తవుతుంది. కృష్ణపక్షం మొదలవుతుంది, పాడ్యమి. అక్కడి నుంచి ఇంకో హుషారు ఉండదు. కార్తీక మాసం పదిహేను రోజులే అనుకున్నట్టుగా ఉంటుంది. యథార్థానికి కార్తీక మాసం అంటే ఎన్ని రోజులు? నెల రోజులు, అది మాసం. కానీ మన వాళ్ళకి పక్షం వరకే. కార్తీక పౌర్ణమి దీపాలు వెలిగించేసి దండం పెట్టేసామంటే ఇంక ఎప్పుడు అయిపోతుందిరా కార్తీక మాసం, ఎప్పుడు తిందాంరా మనకు మన తిండంతా కూడా అనేటటువంటి ఆలోచనలో ఉంటారు. కాబట్టి కార్తీక మాసం అప్పుడే అయిపోలేదు, ఇంకా పదిహేను రోజులు కృష్ణపక్షం మొత్తం ఉంది. అమావాస్యతోటి కార్తీక మాసం పూర్తవుతుంది. పోలిపాడ్యమి, పోలితల్ని స్వర్గానికి పంపించడం పోలిపాడ్యమితోటే ఈ కార్తీక మాసం అనేటటువంటిది పూర్తవుతుంది. కాబట్టి అందరూ కూడా భక్తి శ్రద్ధలతో కార్తీక వ్రతాన్ని ఆచరించండి. నాలుగు మంచి మాటలు వినండి. ఇంట్లో దీపారాధన చేసుకోండి. ప్రతిరోజు సాయంత్రం గుమ్మం బయట దీపాలు పెట్టండి. మనం చాతుర్మాస దీక్ష మనం పాటించాల్సిన పని లేదు. క్షుద్ర దేవతల్ని, ఉగ్రదేవతల్ని మనం పూజించాల్సిన పని లేదు. భక్తి శ్రద్ధలతో శివకేశవుల్ని, గౌరీ లక్ష్మి ఇద్దరిని భక్తి శ్రద్ధలతో పూజించండి. మీ గ్రామ దేవతని పూజించండి. మీ ఎలవేల్పు దేవతని పూజించండి. గ్రామ దేవతని ఎలా పూజించాలంటే మనం ఏ ఊళ్ళో ఇప్పుడు ఉన్నామో ఆ గ్రామ దేవతే మన గ్రామ దేవత అని గుర్తుంచుకోండి. అలాగే మనం పుట్టి పెరిగినటువంటి పుట్టి పెరిగినటువంటి ఆ గ్రామ దేవతను కూడా మీరు పూజించుకోవచ్చు, ఇబ్బంది ఏం లేదు. కాకపోతే ఇప్పుడు ఏ ప్రాంతంలో అయితే మనం ఉన్నామో ఆ ప్రాంతానికి అధిష్టాన దేవత, ఆ గ్రామానికి దేవత ఎవరో తెలుసుకుని ఆవిడని పూజించడం, ఆవిడ పేరుని పసుపు కుంకాలతో గోడ మీద, పూజ గదిలో గోడ మీద రాసుకోవడం, రోజు కాస్త పసుపు కుంకాలు సమర్పించడం, రెండు అగరత్తులు వెలిగించడం లాంటివి చేస్తే గ్రామదేవత రక్ష తల్లి తల్లి రక్షణ ఎలా చూసుకుంటుంది పసిబిడ్డని, అంతకంటే వెయ్యి రెట్లు ఎక్కువగా గ్రామ దేవత మనల్ని చూసుకుంటుందట. కాబట్టి గ్రామ దేవత విషయంలో అలక్ష్యం చేయకండి. మన తల్లిని మించిన దైవం లేదు, అలాగే గ్రామ దేవతని మించినటువంటి దేవత వేరొకరు లేరు. ఎక్కడెక్కడికో వెళ్ళి ఎవరెవరో దేవతను దర్శనం చేసుకోవాలనుకోకండి. మీ గ్రామంలో మీ అందరికీ అందుబాటులో ఉన్నటువంటి గ్రామ దేవతని కనుక మీరు జాగ్రత్తగా చేసుకుంటే మీకు అష్టైశ్వర్యాలు వచ్చేస్తాయి. అలాగే ఇలవేల్పు దేవత, ఇలవేల్పు దేవత మాకు ఎవరో తెలియదు అంటే ఏం పర్వాలేదు. మీరు పిల్లలకి తలనీలాలు, మొదటి తలనీలాలు ఎక్కడిచ్చారో ఆ దేవతే మీ ఇలవేల్పు దేవత అనుకోండి. ఆయన్నే భక్తి శ్రద్ధలతో పూజించండి. ఒకవేళ పెద్ద అబ్బాయికి ఓ చోట, అమ్మాయికి ఓ చోట తలనీలాలు ఇచ్చారనుకోండి, వాళ్ళిద్దరూ మీ ఇంటి ఇలవేల్పులే అనుకోండి, పూజించండి. భక్తిగా ఏ పూజ చేసినా వాళ్ళకి ఖచ్చితంగా రెండు పూలు పెట్టండి, గ్రామదేవతను పూజించండి. అప్పుడు ఐశ్వర్యం. అంతే తప్ప ఏదేదో కొత్త కొత్త దేవుళ్ళు కొత్త కొత్త పూజలు చేసినంత మాత్రాన మీకు ఎటువంటి ఫలితము రాదు. నిక్కచ్చిగా మొహం బద్దలు కొట్టినట్టు చెప్తున్నా, అర్థమైందమ్మా? మీరు నిజాయితీగా మీ దేవతల్ని పూజించుకుంటే చాలు, కొత్త దేవతలు మనకు అవసరం లేదమ్మా. అర్థమైందమ్మా? జాగ్రత్తగా చేసుకోండి. ఇంటి దేవతని పూజించండి, గ్రామ దేవతని పూజించండి. ఇదే పద్దెనిమిది, పంతొమ్మిది, ఇరవై, ఇరవై ఒకటి, ఇరవై రెండు, ఇరవై మూడు ఇన్ని కథల యొక్క, ఇన్ని అధ్యాయాలు కార్తీక మాసంలో ఇన్ని రోజుల యొక్క సారాంశము. ఇక అంబరీషుడి వృత్తాంత, అంబరీషుడి కథ ఇరవై నాలుగో రోజు భాగంలో తర్వాయి వీడియోలో తెలుసుకుందాం. జయం.